మీరు ఒకే చోట రోజు కుక్కలకు ఆహారం పెడితే అవి ఆ ప్రాంతాన్ని తమ అడ్డాగా మార్చుకుంటాయి. ఆ దారిన కొత్తగా ఎవరు వచ్చినా, పిల్లలు ఆడుకుంటున్నా, బైక్పై వెళ్తున్నా వారిని శత్రువులుగా చూసి దాడి చేస్తాయి. అంటే మీరు ప్రేమతో పెడుతున్న ఆహారమే వాటిని ఆ వీధికి రౌడీలుగా మారుస్తుంది. ఆ ప్రేమ ఆ వీధుల్లో వాళ్ళ పాలటి శాపంగా మారుతుంది. వాటికి సులభంగా ఆహారం దొరకడం వల్ల వాటి పునరుత్పత్తి శక్తి పెరుగుతుంది. ఒక కుక్క ఏడాదికి 2 సార్లు 10కి పైగా పిల్లల్ని పెడుతుంది. మీరు ఆహారం పెట్టడం వల్ల వాటి సంతానం విపరీతంగా పెరిగిపోయి సమస్య మరింత జటిలమవుతుంది. ఆ పెరిగిన కుక్కలన్నిటికీ మీరే ఆహారం పెడతారా? వాటికి మీరే షెల్టర్ కట్టిస్తారా? లేదు కదా. వీళ్ళు కేవలం ఆహారం పెట్టి చేతులు దులుపుకుంటారు. వాటిలో ఒక్కదాన్నైనా ఇంటికి తీసుకెళ్ళి పెంచుకోరు. వాటికి జబ్బు చేస్తే వైద్యం చేయించరు. వాటికి వ్యాక్సిన్లు వేయించరు. వాటి వల్ల ఇబ్బంది పడుతున్నామని ఎవరైనా అంటే చాలు జంతు హింస నిరోధక చట్టం పేరు చెప్పి బెదిరిస్తారు. ఇది ప్రేమ ఎలా అవుతుంది? ఇది కేవలం ఆత్మసంతృప్తి కోసం చేసే ఒక నాటకం.